Suman TV ప్రేక్షకులు నమస్కారం. నేను మీ త్రివేణి. కందుకూరు గ్రామంలో ఎంతో వైభవంగా శ్రీ జనార్దన్ స్వామి ఆలయంలో ధ్వజస్తంభం అనేది ప్రతిష్ఠ చేశారు. అసలు స్వామివారి విశిష్టత ఏంటి, ఆలయం ఎప్పటి నుంచి ఉంది, ఏంటి స్వామివారి జరిగే పూజలు ఏంటి అని చెప్పేసి మనం తెలుసుకుందాం పదండి. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సార్, మీ పేరేంటండి?
నా పేరు కందుకూరి వెంకట అనంత దీక్షితులు. కందుకూరు ఈ దేవాలయంలో కందుకూరు వంశస్థులు ఈ దేవాలయానికి అర్చక వృత్తి చేస్తూ వంశపారంపర్యంగా మేము చేస్తూ ఉన్నాం.
Okay.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
మా అలా చేస్తూ ఉన్న వాళ్ళల్లో నేను 31వ తరం కింద ఇప్పుడు అర్చక వృత్తి చేస్తున్నాను.
ఓకే. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటండి?
ఆలయం విశిష్టత అంటే శ్రీ మహావిష్ణువు నారదులు, శ్రీ మహావిష్ణువు నారదులు అంటే మహావిష్ణువు యొక్క మనవడు, అంటే బ్రహ్మగారి పుత్రుడు, బ్రహ్మపుత్రుడు అనమాట. ఆయన భూలోకంలో ఈ మనుషులను ఉద్ధరించడం కోసంగా వీళ్ళు ఈ రోజుల్లో ఉండేటువంటి ఈ స్వార్థపూరితమైనటువంటి కోరికల కోసంగా భగవంతుని మర్చిపోయి ఐహిక సుఖాల కోసంగా భగవంతుడిని సేవించటం లేదనే ఒక ఆలోచనతోటి ఆ స్వామివారి గురించి తపస్సు చేస్తే ఆ యొక్క స్వామివారు ఉద్భవించారు. తర్వాత క్రమంలో ఈ మన స్వతంత్రం రాకముందు ఈ బ్రిటిష్ వాళ్ళు ఈ దేవాలయాన్ని చిన్నాభిన్నం చేసి శిలలని అన్నింటినీ కూడా చిన్నాభిన్నం చేశారు. ఆ సమయంలో ఈ దేవాలయంలో ఉండే ఉత్సవమూర్తులు కానీ ఆ మూలమూర్తులు కానీ ఈ బజారు ఇట ఈ పక్క ఆ రోడ్డు వైపు ఒక బజారు ఉంది. ఇది అంతా బ్రాహ్మణ అగ్రహారం. ఇది అగ్రహారంలోనే స్వామివారి గుడి మళ్ళా పునర్నిర్మాణం జరిగింది. అది వచ్చేసి 1500 తర్వాత జరిగింది. అది రెడ్డి రాజులు మన తుర్కుల కాలంలో జరిగింది. అది తురుష్కులు దీన్ని కట్టారు, తురక వాళ్ళే కట్టారు. కట్టిన తర్వాత మళ్ళా ఈ మధ్య కాలంలో రీసెంట్గా ఒక 1 year back ఇది ఫ్లడ్స్కి బాగా పక్కకు ఒరిగిపోయింది. అందుకారణంగా ఈ ధ్వజస్తంభాన్ని పునర్నిర్మాణం చేసాము. ఇప్పుడు ఆలయ గోపురం వచ్చేసేసి అంతకుముందు గోపురం లేదు. ఈ మధ్య కాలంలో CGF funds అని చెప్పి దేవాలయం శాఖ వాళ్ళకి అభ్యర్థన పెట్టుకున్న మీదకి ఆ గోపుర నిర్మాణం జరిగింది. మళ్ళా కూడా ఇప్పుడు ప్రజెంట్ కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారిని కోరిన వారికి ఆయన నిలవై ఉండి అమ్మవారు కానీ వాళ్ళ కోరికలన్నింటినీ తీర్చి ఆనందంగా ఉండటానికి వాళ్ళు అనుకున్న కోరికలన్నింటినీ కూడా సఫలీకృతం చేసి వాళ్ళు ఒక అదే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతోటి భగవంతుడు ఆశీర్వచనంతో ఉండటానికి వాళ్ళు ఇవాళ రోజు కూడా అందరూ కూడా విశిష్టంగా ఈ దేవాలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటూ వస్తూ ఉన్నారు. ఇది కూడా ఏంటంటే మన భారత సాంప్రదాయాన్ని గౌరవిస్తూ కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నింటినీ కూడా చేయడం జరుగుతుంది.
అంటే సుమారు 4 సంవత్సరాల తర్వాత స్వామివారు ఊరేగింపుకు వెళ్ళారని చెప్పేసి అంటున్నారు.
అవును అవును.
అంటే ఎందుకని ఎన్ని సంవత్సరాల నుంచి ఊరేగింపుకు వెళ్ళలేదు?
అంటే ఈ ధ్వజస్తంభం లేకపోయిన కారణంగా ఆలయంలో గ్రామోత్సవం అనేది జరగదు. సో ఆ ధ్వజస్తంభం అనేది మళ్ళా పునఃప్రతిష్ఠ జరిగిన తర్వాతనే జరుగుతుంది. ప్రసదిగా పాదగోపురం అనేది ఇది అన్ఫార్చునేట్లీ లోన్స్ సంబంధించి బాగా అధికార యంత్రాంగం పని నిమిత్తం అయితేనేమి కొద్దిగా ఈ కరోనాలో మధ్యలో ఈ కన్స్ట్రక్షన్ చేసే కాంట్రాక్టర్స్ కానీ వాళ్ళకి సంబంధించిన స్టాఫ్ కానీ అన్ఫార్చునేట్లీ వాళ్ళు చనిపోయారు.
ఓకే.
వాళ్ళందరి చావును కూడా అది గరళం అంటే పరమశివుడు గరళం ఏ విధంగా మింగుతాడో ఆ విధంగా వీళ్ళందరూ బాధ హృదయంతో ఉండి కూడా ఆ స్వామివారి సేవని చేసి ఇవాళకి 4 సంవత్సరాల కాలం పట్టింది. 4 సంవత్సరాల కాలంలో దాన్ని పూర్తి చేసి నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన విద్వాంసుల ద్వారా ఈ రెండింటిని కూడా మళ్ళీ పునః ప్రాణ ప్రతిష్ఠ జరగటం జరిగింది.
ప్రాణప్రతిష్ఠ చేశారు. శ్రీ జనార్దన్ స్వామి వారి గుడి యొక్క విశిష్టత తెలుసుకున్నారు కదా. మరొక ఆలయం యొక్క విశిష్టత కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరామెన్ సందీప్తో మీ త్రివేణి.